This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 277. చివరికి అందరితో మాటలు పడుతున్న రాజశేఖర్. కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్స్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
జీవన విషయంలో జరిగింది ఇది అని దామోదర్ చెప్పేసరికి రాజశేఖర్ కళ్ళలో కన్నీళ్లు నిండి నిర్ఘాంతపోతూ బరువెక్కిన తలతో కుర్చీలో వాలిపోతాడు. అన్న చేసిన దుర్మార్గం విని సుచరిత కూడా తట్టుకోలేక, అంత దుర్మార్గానికి అసలు ఎందుకు పాల్పడ్డావు అని అడుగుతుంది. జీవనాన్ని తప్పించి నిన్ను రాజశేఖర్కి ఇచ్చి పెళ్లి చేస్తే మీ డబ్బుతో నేను కూడా హాయిగా బతకొచ్చు అని ఆశపడ్డాను. డబ్బు మీద ఆశతోనే అప్పటి నుండి అమ్మాయిలతో వ్యాపారాలు చేస్తూ వచ్చాను అని అన్ని నిజాలు ఒప్పుకుంటాడు దామోదర్. వాళ్ళ అన్న దుర్మార్గానికి సుచరిత నిలువెల్లా కృంగిపోతూ, ఒక రకంగా జీవన జీవితం నాశనం కావటానికి నేను కూడా కారణమేనన్నమాట అని తనలో తను భారంగా అనుకుంటుంది. దామోదర్ మాటలు వింటున్న రాజశేఖర్కి జీవన పరిచయం నుంచి మొదలు తనని పెళ్లి చేసుకుంటానని సిటీకి రప్పించడం, చివరిసారిగా తనతో గొడవపడి విడిపోవడం అన్ని జ్ఞాపకాలు రాజశేఖర్ని తరుముతుంటాయి. మహర్షి ఆ క్షణం రాజశేఖర్ వైపు ఇంకా కసిగా చూస్తుంటే మిగతా అందరూ జీవన గురించి బాధపడుతూ కంటతడి పెట్టుకుంటారు. ఈ దుర్మార్గుడు మాటలు విని నా మాటలు కూడా లెక్క చేయకుండా పోయావు కదా రాజశేఖర్, ఇప్పుడు అనుభవించురా, అనుభవించు అంటాడు బెనర్జీ గారు కంటతడి పెడుతూ. స్నేహితుడు మాటలు విన్నాక రాజశేఖర్కి ఇంకా దుఃఖం పొంగుకొస్తూ జీవన కళ్ళ ముందు కదలాడుతుంటుంది. దామోదర్ అందరి ముందు కన్నీళ్లు పెట్టుకుంటూ తల దించుకొని ఉంటాడు. కొద్దిసేపటికి రాజశేఖర్ ఎరుపెక్కిన కళ్ళతో దామోదర్ వైపు చూస్తాడు. ఆ మరుక్షణమే దామోదర్ దగ్గరికి చేరి పెళ్ళున చంప మీద నుంచి కొడతాడు. కూతురు గురించి పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న దామోదర్ అన్నిటికీ సిద్ధమే అన్నట్టుగా మౌనంగా ఉంటాడు. జీవన నీకేం పాపం చేసిందని తని నాకు దూరం చేసి తన జీవితాన్ని నా చేతులతో నాశనం అయ్యేలా చేశావురా అని రాజశేఖర్ ఆ బాధలో దామోదర్ని ఇష్టం వచ్చినట్టుగా కొడుతుంటాడు. రాజశేఖర్ దామోదర్ని కొడుతుంటే శాంతితో సహా అందరూ కసిగా చూస్తున్నారు, కానీ ఎవరూ ఆపాలని కూడా అనుకోవడం లేదు.
ఒక్క ఆడపిల్ల జీవితాన్ని నేను పొట్టన పెట్టుకునేలా చేసావు కదరా దుర్మార్గుడా అంటూ రాజశేఖర్ దామోదర్ని ఇష్టం వచ్చినట్టుగా కొడుతూనే ఉంటాడు. ఆ దెబ్బలకి దామోదర్ ఒళ్ళు రక్తమయం అవుతుంటుంది. అయినా కూడా రాజశేఖర్ శాంతించటం లేదు. ఆవేశంతో పిచ్చి కొట్టుడు కొడుతుంటాడు. అవంతి, తాన్య, మిథున, తులసి, ప్రమోద్, గౌతమ్ ఇలా అందరూ కూడా దామోదర్ని కసిగానే చూస్తుంటారు. దామోదర్ అలా తన్నులు తింటుంటే మహర్షి కన్ను రెప్ప కొట్టకుండా తల్లి అనుభవించిన కష్టాల్ని గుర్తు తెచ్చుకుంటూ ప్రతీకారంతో చూస్తుంటాడు. అలా రాజశేఖర్ కొట్టి కొట్టి దామోదర్ చచ్చే పరిస్థితికి వస్తుండగా గౌతమ్ కన్నీళ్ళు తుడుచుకొని ఆగండి అంటూ వాళ్ళిద్దరి మధ్యకొచ్చి తండ్రి చేతుల నుండి దామోదర్ని తప్పిస్తాడు. నాకు అడ్డుపడకు గౌతమ్, వీడు చచ్చే వరకు నేను మనశ్శాంతిగా ఉండలేను, తప్పుకో అంటూ రాజశేఖర్ ఆవేశంగా కొడుకుని పక్కకు నెట్టబోతుండగా ఆగండి నానా అంటూ దామోదర్ మీదకి వెళ్ళబోతున్న తండ్రిని బలవంతంగా ఆపి, తప్పంతా మీ దగ్గర పెట్టుకొని మీ బామర్తిని కొడితే ఏమొస్తుంది అని తండ్రిని ఆవేశంగా ప్రశ్నిస్తాడు గౌతమ్. ఆ ప్రశ్నతో రాజశేఖర్ ఆగిపోయి కళ్ళ నిండా కన్నీళ్లతో గౌతమ్ వైపు చూస్తుంటాడు. ఈ దామోదర్, ఆ డేవిడ్ జీవన గారిని ప్రాస్టిట్యూట్గా మార్చడానికి మూల కారణం ఈ ఇద్దరే అని అనుకుందాం. కానీ ఆ ఇద్దరికి ఆ అవకాశం ఇచ్చింది మీరే కదా. మీరు తన మీద నమ్మకం కోల్పోకుండా ఉండి ఉంటే జీవన గారి జీవితం ఎందుకు నాశనం అయి ఉండేది అని గౌతమ్ ఆవేశంగా ప్రశ్నిస్తాడు. కొడుకు ప్రశ్నలతో రాజశేఖర్ దగ్గర సమాధానం లేక కన్నీళ్ళు పెడుతూ కొడుకు వైపు చూస్తుంటాడు. మిథున కూడా కన్నీళ్ళు పెడుతూ ముందుకొచ్చి, అన్నయ్య చెప్పేది నిజమే నానా, మీరు మంచిగా ఉండి ఉంటే జీవన గారు ఆ దుర్మార్గులకి చిక్కకపోయేది. జీవన గారి జీవితం అలా కావడానికి అసలు కారణం మీరే అని అంటుంది. మీ కొడుకు కూతురు అనేది నిజమే రాజశేఖర్ గారు, మా అత్తగారి జీవితం నాశనం కావడానికి ముమ్మాటికి కారణం మీరే అని అంటుంది అవంతి. తాన్య వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, నేను కాలేజీలో చదివేటప్పుడు పేదవాళ్ళ పిల్లలకి స్కాలర్షిప్ పేరుతో మీ కాలేజీలో ఫ్రీగా చదివిస్తుంటే నిజంగానే మీరు దేవుడు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ దేవుని స్థానంలో మీరు రాక్షసుల్లా కనిపిస్తున్నారు అని అంటుంది. అసలే నిజం తెలిసి కృంగిపోయి ఉన్న రాజశేఖర్కి వాళ్ళ మాటలు ఇంకా గుణపంతో పెట్టి పొడుస్తున్నట్టుగా ఉంటాయి.
పిల్లలతో భర్త అలా మాటలు పడుతుంటే సుచరిత కూడా తట్టుకోలేకపోతుంటుంది. ఇక బెనర్జీ గారికి స్నేహితుణ్ణి ఆ పరిస్థితిలో చూస్తున్నందుకు కన్నీళ్లు ఆగటం లేదు. వెంకట్ కూడా మామగారి వైపు కోపంగా చూస్తుంటాడు. ఇలా అందరూ రాజశేఖర్ని తలా ఒక మాట అంటుంటే రాజశేఖర్ మౌనంగా రోదిస్తూ నిలబడ్డాడు. ఆ కన్నీరు చూస్తున్న మహర్షికి కొంచెం మనశ్శాంతి కలుగుతున్నట్టుగా ఉంటుంది. చెరుపుకోలేని తప్పు చేసావు రాజశేఖర్, ఈ కన్నీళ్లు నీకు ఉండాల్సిందే, అనుభవించు అంటాడు బెనర్జీ స్నేహితుడి గురించి బాధపడుతూనే. నిజమే బెనర్జీ, జీవన విషయంలో నేను చేసింది చెరుపుకోలేని పాపం అంటూ కుమిలిపోతూ ఒక్కొక్క అడుగు వేస్తూ మహర్షి దగ్గరికి వస్తాడు. ఆయన కన్నీళ్లకు కరిగిపోయే మనస్తత్వం మహర్షిది కాదు కాబట్టి తల్లి పడిన బాధలకు తండ్రిని కసిగానే చూస్తున్నాడు. రాజశేఖర్ కొడుకు దగ్గర మోకాల మీద కూలబడి రెండు చేతులు జోడించి, మీ అమ్మకు నేను చేసిన అన్యాయానికి నువ్వు ఎలాంటి శిక్ష వేసినా భరించటానికి నేను సిద్ధంగా ఉన్నాను మహర్షి అని అంటాడు. నేను శిక్ష వేస్తే మా అమ్మ జీవితం మళ్ళీ తిరిగి వస్తుందా అని అడుగుతాడు మహర్షి. అది విని రాజశేఖర్ మౌనంగా రోదిస్తూ ఉంటే, మా అమ్మ జీవితం తిరిగి రావటం జరగదు, నేను మిమ్మల్ని క్షమించటము జరగదు అని అంటాడు. మహర్షి మాటలకు రాజశేఖర్ ఇంకా కన్నీళ్ళు పెడుతుంటాడు. మీరు ఆ పల్లెటూరుకొచ్చి మా అమ్మకి మీరు పరిచయం కాకుండా ఉండి ఉంటే తన జీవితం ఇంకోలా ఉండేదేమో. కానీ మా అమ్మ ప్రాస్టిట్యూట్గా మారటానికి అసలు మూల కారణం మీరు. ఆ డేవిడ్ దగ్గర మా అమ్మ పడ్డ కష్టాలు, తను ప్రాస్టిట్యూట్ జీవితంలో తను పెట్టుకున్న కన్నీళ్లు నేను దగ్గరగా ఉండి చూశాను. నిజానికి మా అమ్మని అన్ని కష్టాలకు గురి చేసిన మీకు ఏ శిక్ష వేసినా అది తక్కువే అవుతుంది. మా అమ్మని తలుచుకుంటూ జీవితాంతం మీరు కుమిలిపోతూ ఉండటమే ఆ దేవుడు మీకు వేస్తున్న శిక్ష అని అంటాడు మహర్షి. కొడుకు మాటలకి రాజశేఖర్ తట్టుకోలేనట్టుగా ఏడుస్తుంటే అందరూ కోపంగానే రాజశేఖర్ వైపు చూస్తుంటారు. ఒక బెనర్జీ మాత్రం స్నేహితుడి బాధను చూడలేక దగ్గరికొచ్చి లేరా అంటూ మహర్షి కాళ్ళ దగ్గర నుండి స్నేహితుని పట్టుకుని లేపుతాడు.
రాజశేఖర్ బోరున ఏడుస్తూ బెనర్జీని హగ్ చేసుకుంటాడు. ఇప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదు రాజశేఖర్. జీవన జీవితం అలా అయినందుకు మహర్షి ఎప్పటికీ నిన్ను క్షమించలేడు. మహర్షి దగ్గర నుండి నీకు క్షమాపణ దొరుకుతుందని ఎప్పటికీ అనుకోకు అని స్నేహితుడికి ఓదార్పుగానే చెప్తుంటాడు. జీవన పడ్డ కష్టాలు దామోదర్కి పరోక్షంగా అర్థమవుతూ పశ్చాత్తాపడుతుంటాడు. రాజశేఖర్ అలా ఏడుస్తూ ఉండగానే వర్ష గుర్తొచ్చి మహర్షిని చూస్తూ, జీవన జీవితంలాగా వర్ష జీవితం కాకూడదు మహర్షి, వర్షని ఎలాగైనా కాపాడు ప్లీజ్ అని వేడుకుంటాడు. కూతురు గురించి బాధపడుతూ దామోదర్ వచ్చి మహర్షి కాలు పట్టుకొని, నీకు పుణ్యం ఉంటుంది మహర్షి, నువ్వు తప్ప నా కూతుర్ని కాపాడేవాళ్ళు ఎవరూ లేరు. ఒక్క నా కూతుర్నే కాదు, నా కూతురుతో పాటు మిగతా ఆడపిల్లల్ని కూడా కాపాడు ప్లీజ్. ఇక జీవితంలో ఇలాంటి దుర్మార్గపు పనులు చేయను. అలాగే చేసిన తప్పులకి నేను పోలీస్ స్టేషన్లో లొంగిపోతాను. దయచేసి నేను చేసిన పాపం నా కూతురికి తగలకుండా చూడు మహర్షి అని వేడుకుంటాడు. ఆ క్షణం అందరూ వర్ష గురించి బాధపడుతుంటారు. అవును మహర్షి గారు, వర్షాన్ని ఎలాగైనా కాపాడాలి అంటుంది అవంతి. అప్పటికే గుండె పగిలి మౌనం అయిపోయిన శాంతి ఏమీ మాట్లాడలేకపోతుంటే ప్రమోద్ దగ్గరికొచ్చి, ప్లీజ్ మహర్షి గారు, వర్షాన్ని సేవ్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తాడు. మహర్షి అందర్నీ ఉద్దేశించి మాట్లాడుతూ, వర్ష గురించి, కిడ్నాప్ అయిన మిగతా ఆడపిల్లల గురించి ఎవరూ కంగారు పడాల్సిన పని లేదు, వాళ్ళందరూ క్షేమంగానే ఉన్నారు అని అంటాడు. మహర్షి మాటలకు ఒక బెనర్జీ తప్ప అందరూ ఆశ్చర్యపోతారు. మహర్షి మాటల్లో నమ్మకం ఏర్పడి అందరి ఆశ్చర్యంలో ఆనందం కూడా కనిపిస్తుంటుంది. అప్పటి వరకు మౌనంతో దీనంగా ఉండిపోయిన శాంతి దగ్గరికొచ్చి, ఏంటి మహర్షి నువ్వు చెప్పేది నిజమేనా? కిడ్నాప్ అయిన ఆడపిల్లలు నిజంగానే క్షేమంగా ఉన్నారా
అని ఆశగా అడుగుతుంది. క్షేమంగానే ఉన్నారు. కాకపోతే ఈ దుర్మార్గుడు వాళ్ళకి ఇచ్చిన మత్తు ప్రభావం వల్ల ట్రీట్మెంట్లో ఉన్నారు. కానీ వారి ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు అంటాడు మహర్షి. అది విని అందరూ సంతోషపడుతుంటారు. ఇక దామోదర్ ఆనందానికి కూడా హద్దులు లేవని చెప్పాలి.
అమ్మాయిల గురించి షిప్ డ్రైవర్తో డేవిడ్ ఫోన్ కాల్ మాట్లాడుతూ, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? లారీ డ్రైవర్ చెన్నై పోర్టుకి వచ్చి అమ్మాయిల్ని షిప్లోకి ఎక్కించాడని చెప్పాడు కదా అని అడుగుతాడు. లేదు సార్, ఇక్కడికి ఏ లారీ రాలేదు, ఏ అమ్మాయిని షిప్ ఎక్కించలేదు. అమ్మాయిలని షిప్ ఎక్కిస్తే లేదని నేనెందుకు అబద్ధం చెప్తాను అని వాడి మాటలు వినిపిస్తుంటాయి. మరి లారీ డ్రైవర్ అబద్ధం ఎందుకు చెప్పినట్టు అని అనుకుని డేవిడ్ కంగారు పడుతూ లారీ డ్రైవర్కి ఫోన్ చేస్తుంటాడు. ఆ లారీ డ్రైవర్ శంకర్ ఆధీనంలో ఒక కుర్చీకి కట్టేసి ఉంటాడు. శంకర్తో పాటు గార్మెంట్స్లో వర్క్ చేసే ఆడపడుచులు కూడా వాడికి కాపలాగా ఉంటారు. వాళ్ళల్లో గంగా, మందాకిని కూడా ఉంటారు. మీరు చెప్పినట్టుగానే డేవిడ్కి ఫోన్లో చెప్పాను కదా, ఇక నన్ను వదిలిపెట్టొచ్చు కదా అంటాడు డ్రైవర్. ఏమిట్రా నిన్ను వదిలేది, ఈ దెబ్బతో ఆ డేవిడ్ దిగి రావాల్సిందే అని అంటాడు శంకర్ వాడిని కోపంగా చూస్తూ. ఇలాంటి వాళ్ళని వదిలిపెట్టడం కాదన్నా ముక్కలు ముక్కలుగా నరకాలి అంటుంది గంగ. కిడ్నాప్ చేసి బలవంతంగా వ్యభిచార కూపంలోకి నెట్టే ఇలాంటి మగవాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి ఊరుకోవద్దు. వాళ్ళ మాంసపు ముద్దల్ని కాకులకి గ్రద్దలకి వేయాలి అంటుంది మందాకిని వాడిని కోపంగా చూస్తూ. నిజమే, ఇలాంటి రాక్షసులు ఉండబట్టే మనలాంటి వాళ్ళ జీవితాలు నాశనం అయ్యేది అని అక్కడ ఉన్న ఆడపడుచులందరూ తలా ఒక మాట అంటుంటారు. మరోపక్క వర్షాతో కిడ్నాప్ అయిన ఆడపిల్లలందరికీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంటుంది. పోలీస్ స్టేషన్ ముందు, మంత్రుల ఇళ్ల ముందు, ఎమ్మెల్యేల ఇళ్ల ముందు కిడ్నాప్ అయిన ఆడపిల్లల తల్లిదండ్రులు ధర్నాలు చేస్తుంటారు. రోడ్ల మీద రాస్తారోకోలు చేస్తుంటారు. పబ్లిక్ ట్రస్టులు, సేవా సంస్థలు వాళ్ళకి సపోర్టుగా నిలబడతారు. అలా ఆ న్యూస్ సెన్సేషనల్ అయిపోతుంది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశమంతా కూడా ఆ న్యూస్కి కదిలి వస్తుంటారు. ఏ టీవీ ఛానల్స్ మార్చినా, ఏ సోషల్ మీడియా చూసినా ఇదే న్యూస్ సంచలనం అవుతుంటుంది. జరుగుతుంది చూస్తుంటే డేవిడ్కి సపోర్ట్ చేస్తూ వస్తున్న ప్రభుత్వాలకి, రాష్ట్ర మంత్రులకి, సెంట్రల్ మినిస్టర్స్కి చెమటలు పడుతుంటాయి. మీడియాలో అదంతా చూస్తున్న డేవిడ్కి తన సామ్రాజ్యం కూలబోతుందేమో అన్నట్టుగా భయపడుతుంటాడు. ఇక్కడ కిడ్నాప్ అయిన ఆడపిల్లలకి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పిన మహర్షి మాటలకు అందరూ సంతోషపడుతుంటారు.
అసలు మీరు ఆ ఆడపిల్లల్ని ఎలా కనుక్కోగలిగారు మహర్షి గారు అని అడుగుతుంది అవంతి. నాకు వర్ష ఒకతే కిడ్నాప్ అయి ఉంటే ఈ దామోదర్ మీద అనుమానం రాకపోయేది అవంతి. టైం గడిచే కొద్దీ చాలామంది ఆడపిల్లలు కిడ్నాప్ అయ్యారని మీడియాలో చూసేసరికి నాకు ఈ దామోదర్ మీదే అనుమానం కలిగింది. సీక్రెట్గా దామోదర్ ఫోన్ ట్రాప్ చేయించాను. దాంతో వీడు ఉన్న అడ్రస్ కనుక్కోగలిగాను. కాకపోతే నాకు ఇతని మీద అనుమానం కలిగి ఫోన్ ట్రాప్ ద్వారా ఇతను ఉన్న అడ్రస్ తెలుసుకునేసరికి అర్ధరాత్రి అయింది. మేము అక్కడికి వెళ్ళేసరికి ఆడపిల్లలందరికీ మత్తిచ్చి వాళ్ళని లారీలో పడేసి కొబ్బరి పీచు లారీ లోడని నమ్మించడానికి ఆ డేవిడ్ వీడు పెద్ద ప్లానే వేశారు. ఆ గోడౌన్ నుండి లారీ బయటికి రాగానే లారీని పట్టుకుని డ్రైవర్ని బంధించాము. ఆడపిల్లలు అడ్డు పెట్టుకొని చేసే అక్రమ వ్యాపారంలో ఆ డేవిడ్కి తన మన భేదం ఉండదని ఈ దామోదర్కి క్లియర్గా తెలియాలనే ఉద్దేశంతోనే ఆ డ్రైవర్తో డేవిడ్కి అమ్మాయిలు షిప్లో వస్తున్నారని చెప్పించాను అని అంటాడు మహర్షి దామోదర్ని కోపంగా చూస్తూ. ఆ కోపానికి దామోదర్ ఇంకా పశ్చాత్తాపడుతూ, ఇవాళ నిజంగానే నా కళ్ళు తెరిపించావు మహర్షి. పొరపాటున నా కూతురు దుబాయ్కి చేరి ఉంటే నిజంగానే నా కూతురి జీవితం సర్వనాశనం అయిపోయేది. మీ అమ్మగారి జీవితం నాశనం కావడంలో నా కుట్ర ఉందని తెలిసినా కూడా నా కూతుర్ని కాపాడిన నీ మంచి మనసుకి నా జోహార్లు మహర్షి అని దామోదర్ రెండు చేతులు జోడించి దండం పెడతాడు. ఆ క్షణం అందరూ కూడా మహర్షి వైపు కృతజ్ఞతగా చూస్తుంటారు. నాకు ఈ దండాలు, నా కాళ్ళు పట్టుకోవటాలు ఏమీ వద్దు. నీ వల్ల ఎంతోమంది ఆడపిల్లల జీవితాలు నాశనం అయ్యాయి. శిక్షగా పోలీసులకి సరెండర్ అయ్యి జీవితాంతం చిప్పకూడు తిను అని అంటాడు మహర్షి. అప్పుడే మహర్షి ఫ్రెండ్ అయిన ఎస్ఐ ఏసీపీ కానిస్టేబుల్స్తో కలిసి అక్కడికి చేరుకుంటాడు. ఆ దామోదర్ని అరెస్ట్ చేయండి అని ఏసీపీ చెప్పగానే అందరూ చూస్తూ ఉండగానే దామోదర్ని అరెస్ట్ చేస్తుంటారు. దామోదర్కి శిక్ష పడాలి అన్నట్టుగానే శాంతితో సహా అందరూ కోపంగానే ఉంటారు. నిజమే, తప్పు చేసిన వాళ్ళకి ఏదో రకంగా శిక్ష పడాలి అని అనుకుంటా రాజశేఖర్ మనసులో కుమిలిపోతూ. పోలీసులు వాణ్ణి తీసుకువెళ్ళి పోలీస్ కాన్వాయ్ని ఎక్కిస్తారు. అసలు ఆ న్యూస్ అంతా సంచలనం సృష్టించడానికి, మంత్రులకి డేవిడ్కి చెమటలు పట్టడానికి మహర్షి ఏం చేశాడు అని చెప్పడానికి ఎస్ఐ మహర్షిని చూస్తూ గతంలోకి వెళ్తాడు.
మహర్షి ఏం చేశాడు అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.